పెట్టు రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను చేసి జోగే కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ టైంలో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ తాగేయూడదు డేంజర్ ముహూర్తాలు బాగా ఉన్నాయి గానీ పరిస్థితులే బాగా అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత ప్యాలెస్ లో ఉన్నా మీకు లేదు సూటిగా చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో మీ చెల్లి పెళ్లి చేయలేరు ఎందుకు పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నెర్ల పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యు హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి వెళ్ళారండి బెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన క్యాన్సర్ అదే నీ పేరేంటండి బలుగు మర్చిపోయినట్టున్నారు ఎలుగు బంటి గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లో షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ స్టెప్స్ ఉండాలి ఎన్ని ఇల్లు ఏమింట నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసానలో తిరగనికండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడుందో పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నానా శాస్త్రి గారు నువ్వు నాన్ ఇచ్చినప్పుడే నేను నోన్ అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గా ఉన్నాను కానీ ఆ బాధ్య గడే క్రూయల్ గా ఉన్నాడు నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీగడ్ కత్తి కనుకడం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకుని గాడ్రాజ్ బ్యూరోలోనే ఆ బాబ్జీగడ్ తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నానోజీ గుడి అన్నాకు పసుపు బీచ్ అన్నా కిసుక బాబ్జీ అన్నాకు రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీగడ్ మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అన్నమాట అసలైన ఆట మొదలు పెడతాం నిలిచిది ఏంటంటే ప్లైన్గా ఉంది బాడీ మబ్బులు పట్టాక రాయను దెబ్బలు కొట్టాక పేరు తప్పవు చెప్పే ఇలాంటి చొత్తులో ఎవడైనా చెప్తాడు ఉరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూసుకుని వెళ్తాడు నా మాకిన్ మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరా ఆడు నవసరానికి ఎక్సెన్షన్ అవుతాడు అనుకున్నాను కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు ఏం తగలపెట్టేశారు ఆనవాడి కూడా లేవు అయితే నాదొక ఐడియా ఏదది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో తీసుకెళ్లి ఇచ్చి ఆడేది కొడుకు అని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ నుంచి బయటికి పంపించేస్తాడు నీ ప్లాన్ కనుక వర్కౌట్ అయి మనం ఇక్కడ నుంచి బయటపడ్డామనుకో సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించే డెసిషన్ తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకేంటిరా వీడిలో ఉన్నాడు అంటే సార్ చార్మినార్కి నాకు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్కి నాకు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నాను పోండి సార్ ఇన్నాడు మీ ఇంట్లో కూర్చుని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ది కావటం లేదు సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్ అని కూర్చుంటావా వెళ్ళమంటున్నారు కదా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం బరం పురం సార్ మొత్తం వినేశారా సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే అన్న మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాన్న శాస్త్రి చెప్పిండు

వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీ ఎక్కడో నువ్వు పెద్ద కత్తిన కేఫ్ అని వచ్చి కౌగులించుకుంటారు రండి ఏంటి మేడం ఎక్కడ అయిపోయారు కుడికాయలు పెట్టి లోపల బాధండి చాలా బాగుంది నువ్వేంటే బాబు భలే పడివే ఇల్లే మా అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్స్ మా నాన్నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది ఈయనేంటండి బాబు దశరథుడు లాగా సౌండ్ ఏంటి వినపడితే వచ్చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలియదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసరు నా చేతుల్లో చేస్తాడు సుమాన్ ఇంట్లో ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభం మాటలు ఎందుకు సార్ వాడిని వదిలేండి మీరు పదండి రండి చూస్తున్నా నాకు కనపడలేదు సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా రేపంటి అన్నా వీళ్ళిద్దరు ఒక చీకటి గదిలో పడేంట్రా గట్లనే అన్నా కరెంట్ పోయింది చెప్పి కరెంట్ పోయిందంట ఇదే కరెక్ట్ టైం మనం పారిపోతాం అంటే మా ఊరు వచ్చేసావు అనమాట ఆహా అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా అదే ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను హాయిగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ ఓకే పప్పి మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబుజీ గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే

ఎవరింటికి తీసుకొచ్చావరా చేపల పులుసు పీతల వేపుడని చెప్పావు ఇప్పుడు ఏళ్ల కొంపకు తెచ్చావేంటరా అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బాయి మేము పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లో నుంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు